Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L twenty twenty ఫోర్లో గుజరాత్ టైటాన్స్ యొక్క బలహీనతలు ఏంటి, బలాలు ఏంటి, మినీ వేలం తర్వాత జట్టు ఎలా ఉంది అనేది పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. అదేవిధంగా hardik pandya వెళ్ళిపోయిన తర్వాత జట్టు పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేది కూడా తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన గుజరాత్ టైటాన్స్ వచ్చేసరికి మినీ వేలంలో మంచి ప్లేయర్లు కొనుగోలు చేసిందని చెప్పుకోవచ్చు. దానికంటే ఆ జట్టుకు భారీ షాక్ అంటే భారీ షాక్ అంటే hardik pandya వదులుకోవడం ఆ జట్టు భారీ షాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే gujarat titans ఆడింది రెండు సీజన్లు కానీ ఫస్ట్ సీజన్లోనే టైటిల్ గెలవడం జరిగింది. ఆ తర్వాత సీజన్లో వచ్చేసరికి ఫైనల్ వరకు చేరింది. ఫైనల్లో చెన్నై సూపర్ కింగ్స్ చేతిలో ఓడిపోవడం జరిగింది. కొద్దిలో టైటిల్ మిస్ చేసుకోవడం జరిగింది గత సీజన్లో. అలాంటి ప్లేయర్ను gujarat titans మాత్రమైతే వదులుకోవడం అంటే చాలా అంటే చాలా దారుణం అని చెప్పుకోవచ్చు. అయితే అలాంటి మిడిల్ ఆర్డర్ ప్లేస్లో, అలాంటి ఆల్రౌండర్ ప్లేస్లో మన మినీ వేలంలో మరి gujarat titans రిప్లేస్ చేసిందంటే చేయలేదు. ఎందుకంటే అంత మంచి ఆల్రౌండర్, నెంబర్ వన్ ఆల్రౌండర్ దొరకాలంటే సాధ్యం కాదు. మరి ఒకవేళ ఎలా మరి gujarat titans ఈ ఆల్రౌండర్ కోటానికి భర్తీ చేస్తుందో ఒకసారి చూద్దాం. మొత్తం మీద అయితే gujarat titans యొక్క బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అనేది తెలుసుకుందాం. మెయిన్గా బలాలు వచ్చేసరికి బలమైన స్పిన్ విభాగం కానీ పేస్ విభాగం మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు గుజరాత్ టైటాన్స్కు. అదేవిధంగా బలమైన ఫినిషర్లు, నాణ్యమైన ఫినిషర్లు ఉండడం కూడా గుజరాత్కు టీంకు కలిసి వచ్చే అంశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బ్యాటింగ్ ఆర్డర్లో చూసుకుంటే పర్వాలేదు, బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ మంచిగా ఉంది gujarat titans వచ్చేసరికి. కానీ కానీ మంచి ఆల్రౌండర్స్ మాత్రం అయితే లేదు. gujarat titans యొక్క బలహీనత, మెయిన్ బలహీనత ఏదంటే ఆ gujarat titans యొక్క ఆల్రౌండర్స్ లేరు. అంతకుముందుకైతే ఆల్రౌండర్ కూడా వస్తే hardik pandya సమిష్టిగా నిర్వహించేది. కాకపోతే ఆ ప్లేస్ను మాత్రమైతే gujarat titans వచ్చేసరికి మినీ వేలంలో భర్తీ చేయలేకపోయింది. ఆ ప్లేస్ ఖాళీగానే ఉండడం జరిగింది. నాణ్యమైన ఆల్రౌండర్ అయితే లేదు. ప్రజెంట్ ఆ టీంలో ఉన్న ఆల్రౌండర్ వచ్చేసరికి రషీద్ ఖాన్ కానీ, విజయ్ శంకర్ కానీ, అస్మతుల్లా రాజా కానీ, రాహుల్ తెవాటియా కానీ ఉండడం జరిగింది. కాకపోతే వీళ్ళు ప్రపంచ స్థాయి తగ్గట్టు ఆల్రౌండర్ అయితే కాదు. రాహుల్ త్రిపాఠి వచ్చేసరికి ఫినిషర్గా అంటే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణిస్తాడని చెప్పుకోవచ్చు. మన అదేవిధంగా రషీద్ ఖాన్ కూడా ఫినిషర్గా అయితే బాగానే రాణిస్తారు. కాకపోతే ఆల్రౌండ్ పొజిషన్ పూర్తి న్యాయం చేయలేకపో వీళ్ళు మాత్రం అయితే gujarat titans మెయిన్ బలహీనత మాత్రం అయితే ఆల్రౌండర్ కోటాలో గట్టి అంటే గట్టి బలహీనత ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరి ఇంకోటి వచ్చేసరికి కెప్టెన్స్ బాధ్యతలు వచ్చేసరికి శుభ్మన్ గిల్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే శుభ్మన్ గిల్ కెప్టెన్స్ ఎక్స్పీరియన్స్ ఇప్పటివరకు ఒక్క మ్యాచ్ కూడా చేయలేదు. ఫస్ట్ టైం మరి ఐపీఎల్ ఎలా చేస్తాడో, ఏ విధంగా చేస్తాడో చూడాలి. మరి ఫస్ట్ టైం gujarat titans కెప్టెన్గా శుభ్మన్ గిల్ ఎంత మేరకు ఒత్తిడిని జయించి మరి టీంను ముందుండి నడిపిస్తాడా లేకపోతే ఎలా చేస్తాడనేది అయితే అటు ఐపీఎల్ అభిమానులు అయితే ఈగర్గా అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే శుభ్మన్ గిల్ వచ్చేసరికి ఇప్పటి వరకు ఒక్క మ్యాచ్ కూడా కెప్టెన్సీ వహించలేదు, అట్లీస్ట్ వైస్ కెప్టెన్సీ కూడా వహించలేదు. కెప్టెన్సీ బాధ్యతలు ఎలా చేస్తాడనేది అయితే మెయిన్గా అంటే మెయిన్ బలహీనత మన gujarat titans ఉండడం జరిగింది. ఒక ఆప్షన్ కూడా ఉండడం జరిగింది గుజరాత్ టైటాన్స్కి వచ్చేసరికి. కేన్ విలియమ్స్ సుధా నాణ్యమైన కెప్టెన్సీ స్కిల్స్ మరి బ్యాటింగ్ స్కిల్స్ ఉన్న నాణ్యమైన కేన్ విలియమ్సన్ ఉండడం జరిగింది. ఆ gujarat titans ప్లస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ శుభ్మన్ గిల్ ఆశించిన తాలూకా కెప్టెన్సీ కానీ ఒత్తిడితో బ్యాటింగ్ రాణించలేకపోతుంటే కేన్ విలియమ్సన్కు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే మేనేజ్మెంట్ అయితే ఇప్పుడే అలా చేంజ్ చేయదు. కొన్ని మ్యాచ్ల వరకు మన శుభ్మన్ గిల్ మాత్రమైతే చూస్తుంది నాకు తెలిసినంత వరకు అయితే. అప్పటి వరకు భారాన్ని భరించలేకపోయిన పొజిషన్లో ఉన్నప్పుడైతే కేన్ విలియమ్సన్కి ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మెయిన్గా అంటే మెయిన్గా గుజరాత్ టైటాన్స్కి మాత్రమైతే రెండు అంటే రెండు బలహీనతలు అయితే గట్టిగా అంటే గట్టిగానే ఉన్నాయి చెప్పుకోవచ్చు. బలమైన ఆల్రౌండర్ లేకపోవడం, అదేవిధంగా ఎక్స్పీరియన్స్ కెప్టెన్ లేకపోవడం మెయిన్గా అంటే మెయిన్గా గుజరాత్ టైటాన్స్కి అయితే బలహీనత అని చెప్పుకోవచ్చు. బలాలని మెయిన్గా తెలుసుకుంటే మాత్రమే అద్భుతమైన ఫినిషర్లు ఉండడం జరిగింది. డేవిడ్ మిల్లర్ కానీ, రాహుల్ త్రిపాఠి కానీ, రషీద్ ఖాన్ కానీ అద్భుతమైన ఫినిషర్లు ఉండడం జరిగింది. బ్యాటింగ్ లైనప్ కూడా పర్వాలేదు. మిడిల్ ఆర్డర్లో కొంచెం ఇబ్బందిగా ఉన్నా కానీ పర్వాలేదు అనిపించే కానీ బలమైన బౌలింగ్ లైనప్ అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా gujarat titans చూసుకుంటే మాత్రం అయితే పర్వాలేదు. కాకపోతే రెండు బలహీనతలు అయితే గట్టిగానే ఉంటాయి. మరి ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో gujarat titans ఒక ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది అనేది gujarat Titans IPL twenty twenty ఫోర్లో ప్లేయింగ్ లెవెన్ మాత్రం అయితే ఈ విధంగా ఉండబోతుంది. ఓపెనర్లుగా వచ్చేసరికి శుభ్మన్ గిల్, వృద్ధిమాన్ సాహా ఓపెనింగ్ చేసే అవకాశం అయితే ఉంది. గత సీజన్లో కూడా వీళ్ళే చేశారు, ఇప్పుడు కూడా వీళ్ళే కొనసాగుతారు. మిడిల్ ఆర్డర్లో వచ్చేసరికి సాయి సుదర్శన్, విజయ్ శంకర్, డేవిడ్ మిల్లర్, అస్మతుల్లా ఒరాజ్ మిడిల్ ఆర్డర్లో రానున్నారు. షారుఖ్ ఖాన్, రషీద్ ఖాన్, జాన్సన్, మహమ్మద్ షమి, కార్తిక్ తెవాటి are Umesh Yadav. మొత్తం మీదుగా చూసుకుంటే ప్లే gujarat titans యొక్క ప్లేయింగ్ లెవెన్ మాత్రం అయితే ఈ విధంగానే ఉండబోతుంది. ఆ యొక్క అంచనా మాత్రం అయితే మరి చూడాలి ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి gujarat titans కొత్త కెప్టెన్సీలో ఎలా ఉంటుందో, ఏ విధంగా ఉంటుందో, ఎలా ఆడబోతుంది అనేది పూర్తి డీటెయిల్స్ మనం ఐపీఎల్ స్టార్ట్ అయినప్పుడు పూర్తి డెప్త్గా తెలుసుకున్నాం. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.